ఈనాడు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ను కూడా ఆన్లైన్లో పెడుతున్నారు. అటువంటి కాంపిటేటివ్ పరీక్ష బాగా వ్రాయాలంటే ముందుగా మోడల్ ఆన్లైన్ టెస్ట్లను ప్రాక్టీస్ చేస్తారు. అందువల్ల ఈ ఆన్లైన్ టెస్టులకు మంచి డిమాండ్ ఉంది. చాలామంది కోచింగ్ సెంటర్ వారు, వెబ్సైట్ వాళ్ళు, టెలిగ్రాములు, వాట్సాప్లు వంటి వాటి గ్రూపుల్లో ఈ ఆన్లైన్ టెస్టులను తయారు చేసి వాటి ఒక పాస్వర్డ్ పెట్టి వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే మనం డబ్బులు ఇస్తే వాళ్ళు పాస్వర్డ్ చెప్తారనమాట. నేను మాత్రము ఈ ఆన్లైన్ టెస్టులను అన్నిటినీ ఫ్రీగా అందరికీ ఇస్తున్నాను. నేను Telugu, Hindi, English, maths, science, social, G K, psychology, personal education, పంచాయత్ శాఖలకు సంబంధించిన ఆన్లైన్ టెస్టులను చాలా తయారు చేశాను. వాటిని ఒక్కో సబ్జెక్టు ఆన్లైన్ టెస్ట్ని, అంటే ఆన్లైన్ టెస్ట్ అండి, ఒక్కొక్క టెలిగ్రామ్ గ్రూప్ పెట్టి వాటిలో ఈ విధంగా వాటిని సేవ్ చేసి పెట్టాను అన్నిటిని. మీకు కూడా ఆ ఆన్లైన్ టెస్టులను మీకు కావాలంటే ఆ టెలిగ్రామ్ గ్రూప్లో చేరి మీరు కూడా ఫ్రీగా ఆ టెస్టులన్నిటినీ వ్రాయవచ్చు. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను కామెంట్ బాక్స్ మన డిస్క్రిప్షన్ పెడతాను, వాటిలో చేరండి. కొంతమంది కొన్ని ప్రశ్నలు తయారు చేసి నాకు పంపిస్తే నేను కొన్ని ఆన్లైన్ టెస్టులు తయారు చేశాను. ఈ విధంగా చాలామంది నాకు ప్రశ్నలు పంపించారు. నాకు టైం లేక వాటన్నిటికీ ఆన్లైన్ టెస్టులు నేను తయారు చేయలేకపోయాను. ఇక మీదట మీరే నాకు ఇక ప్రశ్నలు పంపించకుండా ఆ ప్రశ్నలతో మీరే ఆన్లైన్ టెస్టులు తయారు చేయడం నేర్పించుతాను. మీరు ఆన్లైన్ టెస్టులు తయారు చేసి మన గ్రూపులో పోస్ట్ చేయండి, అవి అందరికీ ఉపయోగపడతాయి. సరే, ఇప్పుడు ఆన్లైన్ టెస్టులను ఎలా తయారు చేయాలో మీకు చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మొదట క్రోమ్ యాప్ని ఓపెన్ చేయండి. ఈ క్రోమ్ యాప్ను ఓపెన్ చేసిన వరకు గూగుల్ వస్తుంది కదా, ఆ గూగుల్లో టెస్ట్ మోజ్ డాట్ కామ్ అని టైప్ చేయండి. ఈ విధంగా టెస్ట్ మోజ్ డాట్ కామ్ అని టైప్ చేయండి. ఈ విధంగా కనిపించిన తర్వాత మేక్ ఏ టెస్ట్ అని కనిపించింది కదా, ఆ మేక్ ఏ టెస్ట్ మీద టచ్ చేయండి.
తర్వాత ఈ విధంగా వస్తుంది. కింద మూడు బాక్సులు కనిపించాయి కదా, మొదటి బాక్సులో టెస్ట్ నేమ్ ఉంది. అక్కడ మనం ఏ టెస్ట్ పెడుతున్నామో ఆ టెస్ట్ యొక్క టైటిల్ రాయాలి. నేను వచ్చేసి ప్రముఖ వ్యక్తులు సమాధుల యొక్క టైటిల్ రాస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా టైటిల్ రాసిన తర్వాత దాని కింద పాస్వర్డ్ ఏదో ఒకటి రాయండి. ఈ విధంగా పాస్వర్డ్ను రీటైప్ పాస్వర్డ్ కూడా ఏ పాస్వర్డ్ పెట్టామో అదే పాస్వర్డ్ కింద కూడా రెండుసార్లు రాయండి. రెండు మ్యాచ్ అవ్వాలి కరెక్ట్గా. ఈ విధంగా రెండు పాస్వర్డ్లు కరెక్ట్ అయిన తర్వాత ఆ పాస్వర్డ్ మర్చిపోకుండా ఉండాలంటే కింద సేవ్ టచ్ చేయండి. ఈ పాస్వర్డ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే మళ్ళీ మనం ఏమైనా కరెక్షన్స్ ఉంటే మనం ఓపెన్ చేసుకోవచ్చు. మరి ఈ పాస్వర్డ్ ఈ పాస్వర్డ్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి దీనికి. తర్వాత సెట్టింగ్స్ పైన సెట్టింగ్స్ టచ్ చేయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత పైన ఇక్కడ బి ఉంది కదా, ఆ బి టచ్ చేస్తే లెటర్స్ బోల్డ్గా బాగా కనిపిస్తాయి. బి టచ్ చేద్దాం ఫస్ట్ బి.
తర్వాత కింద ఏ కనిపిస్తుంది కదా, ఆ ఏ టచ్ చేస్తే కలర్స్ వస్తాయి. కలర్స్ వచ్చిన తర్వాత ఏదో కలర్ తీసుకోండి, రెడ్ కలర్ నేను తీసుకుంటున్నాను ఇక్కడ. దీనికి ఫస్ట్ ఆల్ the best అంటే మనం క్విజ్ స్టార్ట్ చేసే ముందు ఆల్ the best అని రాస్తాం అన్నమాట. ఇక్కడ ఈ విధంగా అంటే ఇది ఇది వచ్చేసి మనకు టెస్ట్ ముందు వస్తుంది. తర్వాత టెస్ట్ రాసిన తర్వాత లాస్ట్లో వచ్చేటట్టు ఏదైనా రాసుకోవచ్చు, అయితే కంగ్రాచులేషన్స్ రాసు, మీ ఇష్టం ఏదైనా రాసుకోవచ్చు. ఈ విధంగా రాసిన తర్వాత ఈ కింద వాడు కనిపిస్తుంది పాస్కోడ్ అని. ఇందాకటి ఆ పాస్కోడ్ వచ్చేసి మనకు సంబంధించింది, అంటే ఎవరు టెస్ట్ తయారు చేస్తున్న వాళ్ళ కోసం. ఎందుకంటే ఎప్పుడైనా మిస్టేక్స్ ఉన్నా అప్డేట్ ఆ క్వశ్చన్స్ ఎక్కువగా రాసుకోవాలన్నా కూడా దాన్ని ఓపెన్ చేసుకోవడానికి కింద పాస్వర్డ్ అది. ఇప్పుడు ఇక్కడ పాస్కోడ్ వచ్చింది. ఈ పాస్కోడ్ ఎందుకంటే మన టెస్ట్ని ఎవరైనా రాయాలనుకుంటే వాళ్ళు ఓపెన్ చేయడానికి. నేనైతే ఇక్కడ పాస్కోడ్ ఏ టెస్ట్ కూడా పెట్టలేదు, ఎందుకంటే వాళ్ళు ఓపెన్ చేయగానే ఫ్రీగా వాళ్ళకి ఓపెన్ అవుతుంది అన్నమాట. అలా కాకుండా మీరు ఏమైనా డబ్బులు సంపాదించాలనుకున్నారనుకోండి, ఎవరికైనా పాస్కోడ్ ఇచ్చేసి ఈ విధంగా. సరే, ఇప్పుడు నేను మీకు పాస్కోడ్ కూడా చెప్తాను, ఇక్కడ రాసుకుందాం ఒకసారి. ప్రస్తుతానికి పాస్కోడ్ పెట్టకపోతే మంచిది, మీరు ఫ్రీగా అందరికీ ఫ్రీగా ఇచ్చినట్టు అనమాట. ఇక్కడ పాస్కోడ్ CHASRI అని నేను పెట్టాను. తర్వాత ఇక్కడ కింద వైపు ఒక చోట డిస్ప్లే the correct answer ఉంది, అక్కడ టిక్ మార్క్ పెట్టండి.
ఇక్కడ టిక్ మార్క్ పెడితేనే మీరు అంటే ఎవరైనా టెస్ట్ రాసినప్పుడు వాళ్ళ టెస్టు అంటే అంత అయిపోయిన తర్వాత సబ్మిట్ కొట్టిన తర్వాత వాళ్ళకి వాళ్ళ క్వశ్చన్ రాంగ్ అయితే కరెక్ట్ ఆన్సర్ కూడా చూపిస్తుంది వాళ్ళకి. ఇది కానీ టిక్ మార్క్ పెట్టదు అనుకోండి, వాళ్ళు రాంగ్ అయితే రాంగ్ అని చూపిస్తుంది, కానీ వాటికి ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ వాళ్ళకి చూపించదు అనమాట. అందువల్ల ఇక్కడ ఖచ్చితంగా టిక్ మార్క్ పెట్టండి ఇక్కడ. తర్వాత లాస్ట్లో సేవ్ సేవ్ టచ్ చేయండి. తర్వాత ఇక్కడ ఈ కింద లాస్ట్ కింద యాడ్ న్యూ క్వశ్చన్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. ఇప్పుడు క్వశ్చన్స్ తయారు చేయాలన్నమాట. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ తయారు చేస్తాం. మహాత్మా గాంధీ సమాధి పేరును రాశాను ఇక్కడ. దీనికి కింద ఆప్షన్స్ చేద్దాం. రాజ్ఘాట్, శక్తిస్థల్, శాంతివన్, సమతాస్థల్. ఈ విధంగా ఆప్షన్స్ రాసిన తర్వాత ఏది కరెక్ట్ ఆన్సర్ అయితే అక్కడ మనం టిక్ పెట్ట అంటే డా డాట్ పెట్టాలి అక్కడ. ఇక్కడ రాజ్ఘాట్ పక్కన ఈ విధంగా బ్లాక్ డాట్ ముందుగానే ఉంది కాబట్టి అలా ఉంది. ఏదో కావాలంటే మార్చుకోవచ్చు అనమాట డాట్ విధంగా ఏది కరెక్ట్ అది అది ఈ రాజ్ఘాట్ కరెక్ట్ రాజ్ఘాట్ పెడదాం. తర్వాత కింద షఫుల్ ఆన్సర్స్ ఉంది, ఆ షఫుల్ ఆన్సర్స్కి టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ రాయాలనుకుంటే కింద సేవ్ అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. Save and add new questions ఉంది కదా కింద మధ్యలో, దాన్ని టచ్ చేయండి.
మళ్ళీ రెండో క్వశ్చన్ తయారు చేయాలి. ఇక్కడ బాబు జగజ్జీవన్ రామ్ సమాధి పేరు. బాబు జగజ్జీవన్ సమాధి పేరు ఏంటంటే ఇక్కడ సమతాస్థలు కాబట్టి దాన్ని టచ్ చేద్దాం. దీన్ని టిక్ మార్క్ పెట్టాలి. ఈ విధంగా నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కావాలంటే మళ్ళీ సేవ్ అండ్ యాడ్ క్వశ్చన్ చెప్తే నెక్స్ట్ క్వశ్చన్, ఏదో ఎన్ని క్వశ్చన్స్ కావాలంటే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు టైం మనకు టైం వేస్ట్ కాబట్టి ప్రస్తుతానికి ఈ రెండు క్వశ్చన్స్ తయారు చేస్తాను. ఇప్పుడు మీకు తర్వాత అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కింద సేవ్ టచ్ చేయండి. కింద ఫస్ట్ సేవ్ ఉంది కదా ఇక్కడ. ఈ విధంగా మనకు క్వశ్చన్స్ మనం తయారు చేసిన క్వశ్చన్స్ అన్నీ కనిపిస్తాయి ఇక్కడ. వీటిని మనం పబ్లిష్ చేయాలనుకో, దాన్ని ఇక్కడ పబ్లిష్ కనిపిస్తుంది పైన ఆ పబ్లిష్ టచ్ చేయండి. తర్వాత కింద కింద వైపు పబ్లిష్ని పెద్ద లెటర్స్ రెడ్ కలర్ ఉన్నాయి కదా, దాన్ని టచ్ చేయండి. తర్వాత కింద వైపు బ్లూ లెటర్స్లో టెస్ట్ ఎన్వర్స్ డాట్ కామ్ చెప్పి మనకు టెస్ట్ తయారైందనమాట. ఇక్కడ దాన్ని టచ్ చేయండి. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ టెస్ట్ను ఎవరైనా రాయాలనుకుంటే ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళ పేరు రాస్తారు ఫస్ట్. అయితే కింద పాస్కోడ్ ఉంది కదా, మామూలుగా అయితే నా టెస్ట్ అయితే ఎక్కడ పాస్కోడ్ అడుగుదు, ఎందుకంటే పాస్కోడ్ పెట్టలేదు కాబట్టి. కానీ టెస్ట్ పాస్కోడ్ పెట్టాం కదా CHASRI అని, అందువల్ల దీనికి పాస్కోడ్ ఖచ్చితంగా మనం రాయాలి. ఇదే పాస్కోడ్ రాసి కంటిన్యూ కొడితే అప్పుడు ఈ విధంగా టెస్ట్ వాళ్ళకి ఓపెన్ అవుతుంది, టెస్ట్ రాసే వాళ్ళకి అనమాట. ఈ విధంగా కనిపిస్తుంది. ఫస్ట్ ఆల్ the best మీ CHASRI కనిపిస్తుంది. తర్వాత కింద క్వశ్చన్స్ తయారు ఉంటాయి అనమాట. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ బాబు జగజ్జీవనరావు సమాధి పేరు సమతాస్థలం కాబట్టి సమతాస్థలం దాకా టిక్ మార్క్ పెట్టాలి.
మహాత్మా గాంధీ సమాధి పేరు రాజ్ఘాట్ కాబట్టి అక్కడ టచ్ చేయండి. ఈ విధంగా వాళ్ళు అన్ని క్వశ్చన్స్కి ఈ విధంగా పెట్టిన తర్వాత కింద సబ్మిట్ కొట్టాలి వాళ్ళు. ఏదో సబ్మిట్ కొట్టిన వెంటనే వాళ్ళకి ఎంత ఎన్ని మార్కులు వచ్చి తెలిసిపోతుంది అన్నమాట. ఈ విధంగా ఈ విధంగా టూ మార్కులకి టూ మార్క్స్ వచ్చాయి, హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చేసి కంగ్రాచులేషన్ చెప్పేసి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా టెస్ట్ వాళ్ళకి తయారవుతుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా ఆ టెస్టులు తయారు చేయొచ్చు. ఈ విధంగా తయారు చేసి మీరు ఫ్రీగా ఫ్రీగా కావాలంటే పాస్కోడ్ పెట్టొద్దు, పెట్టకుండా మీరు కూడా తయారు చేయొచ్చు, చాలామంది ఉపయోగపడతాయి. అలా కాకుండా పాస్కోడ్ పెట్టాలంటే కూడా మీ ఇష్టం, అది పాస్కోడ్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థం కాకపోతే మరోసారి నిదానంగా చూసి మళ్ళీ చేయండి, బాగా తెలుస్తుంది. ఇంకా వీటిని రకరకాల సెట్టింగ్స్ మార్చుకోవచ్చు. ఇలాగైతే సులభంగా ఉంటుంది కాబట్టి మీకు చెప్పాను, బాగా నేర్చుకోవచ్చు. Okay friends, all the best. Me CHASRI Chaganam Srinivasulu.